హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు బీడీఆర్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఏంటంటే వీడియోలో మీరు చూస్తున్నట్టయితే ఇంతకుముందు మనమైతే ఈ ఇల్లు అనేది పైప్ లైన్ వేసేటప్పుడు అయితే మీకు వీడియో అనేది పెట్టడం జరిగింది. అయితే దీన్ని కంప్లీట్గా house wiring and switch board and fitting చేసినాం. అవి ఏ విధంగా చేసినాం, ఎక్కడెక్కడ ఫిట్ చేసినాం అనేది మీకు ఈరోజు అయితే వీడియోలో చూపిస్తాను. మనకు వచ్చేసి ముందు ఎంట్రన్స్, ఎంట్రన్స్లో ఒక ఎయిట్ వే బోర్డు ఉంది, పైన ఒక ట్యూబ్ లైటు, దాని పక్కనే కిటికీ పైన ఒక లైట్ అనేది పెట్టుకోవడం జరిగింది. మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఎంట్రన్స్. లోపలికి అయితే వచ్చేద్దాం.
బండి ఎక్కు, ఎందుకు బండి ఎక్కుతాను?
మనం లోపలికి రాగానే ఇక్కడ ఎంట్రన్స్లో సిక్స్టీన్ వే బోర్డ్ అనేది ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది. మనకు సిక్స్టీన్ వే బోర్డ్ అనేది ఎంట్రన్స్ దగ్గర అయితే ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకున్నాం. ఇంకా దానిపైన వచ్చేసి ట్యూబ్ లైటు, ఆ పైన పాయింట్ ఉంది కదా, మీరు చూస్తున్నారు కదా, పైప్ మనకు కనిపిస్తుంది బయటికి. ఒకవేళ దీనికి పిఓపి కానీ లేకుంటే మనకు ప్లైవుడ్ సీటింగ్ వేస్తారు కదా, అది వేసుకున్నప్పుడు దీనికైతే మనం వైరింగ్ అనేది ఇచ్చుకోవచ్చు అండి. దానికోసం అయితే ఆ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది పైన. ఇప్పుడు దీని పక్కన ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ సింక్ అయితే రావడం జరిగింది. ఇది వంటగదికి సంబంధించింది. ఇది మెయిన్గా వచ్చేసి మనకు మొత్తం అంతా సింగిల్ రూమ్ అండి. ఇది మీకు చూపిస్తాను, ఇదంతా సింగిల్ రూమ్ చూసారు కదా, అక్కడ నుండి ఇక్కడ దాకా ఒకటే రూమ్, సింగిల్ రూమ్. ఒక సింగిల్ రూమే కానీ మనకు డబుల్ రూమ్ రూమ్ కంటే పెద్దగా అయితే ఉంటుంది. సింగిల్ రూమ్ మంచిగా నీట్గా ఉంటుంది. కింద టైల్స్ వేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మీరు ఈ సిక్స్టీన్ వే బోర్డు పక్కెంబడి చూసుకున్నట్టయితే ఇక్కడ సింక్ దగ్గర చూసారు కదా, ఇక్కడ ఫోర్ వే బోర్డు అనేది వేసుకోవడం జరిగింది. ఇది ఫోర్ వే బోర్డు అండి. దీని పక్కన sixteen amps socket sixty twenty amps ఇచ్చి అయితే వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది మనకు ఇక్కడ వాటర్ ప్యూరిఫై పెట్టుకుంటే ఈ పాయింట్ అనేది మనకు ఉపయోగపడుతుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది సింక్ పక్కనబడే. అదేవిధంగా ఇక్కడ మనకు గ్యాస్ స్టవ్ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ ఇది చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకు ఒక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది, రోడ్ పాయింట్ అండి, సిక్స్టీన్ యాంప్స్ అండి ఇది కూడా. ఇది వచ్చేసి మనకు రైస్ కుక్కర్ కానీ లేకుంటే మిక్సీ కానీ వాడుకోవడానికి పని అవుతుంది. ఇక్కడ పైన వచ్చేసి మనకు బల్బ్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. దీని పక్కెంబడి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మనకు ఎయిట్ వే బోర్డ్ అనేది ఇవ్వడం జరిగింది. రెండు సాకెట్లు అలాగే స్విచ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫ్రిడ్జ్ కానీ ఇతరత్ర వేరే ఏ వస్తువులు వాడుకోవాలన్నా వాడుకోవచ్చు ఇక్కడ. దీనిపైన ట్యూబ్ లైట్ చూసారు కదా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కిటికీ పక్కన సిక్స్ వే బోర్డ్ అయితే వేసుకోవడం జరిగింది. చూసారు కదా, ఇక్కడ సిక్స్ వే బోర్డు వేసుకున్నాం. ఈ పాయింట్ వచ్చేసి మనకు ఇన్వర్టర్ పాయింట్ అండి. ఇది ఇన్వర్టర్ పాయింట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ రెండు సాకెట్లు హెవీ హెవీ లోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తీసుకున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఏసీ పాయింట్ ఇది ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మనకు ఏసీ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. దీని పక్కెంబడి డోర్ ఇక్కడ ట్వెల్వ్ మోడల్ బోర్డు అయితే వేసుకోవడం జరిగింది. రెండు సాకెట్లు, ఫ్యాన్ డిమ్మరు, పైన ట్యూబ్ లైట్. ఇక్కడ మెయిన్ కవర్ అయితే ఇక్కడ ఫిట్ చేయలేదు, ఈ కవర్ అన్ని ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇటు గల్మకు బయట సైడ్ కూడా ఒక బోర్డు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేము లైట్లు అయితే వేస్తాం చూడండి. ఇంకొక ట్యూబ్ లైట్.